దీన్ని ఆపుకో.
మరి కింద పడితే
మన స్పీడు అవన్నీ చూపించాలి.
కళ్ళు.
వస్తే మళ్ళీ ఫస్ట్ వీడియో మొత్తం పోతుంది. వాళ్ళని కూడా
కలెక్టర్.
వరంగల్ కలెక్టర్ ఆఫీస్ ఇది. మన హన్మకొండ డివిజన్ కిందకి వస్తుంది అన్న. ఇప్పుడు వాళ్ళని
ఇదే ఒక
టెంపుల్ రోడ్ బాగానే. ఈ చెర్ల చేపలు పట్టుకొని ఇస్తారా అన్న? ఈ చెర్ల ఓకేనా? ఏమన్నా అంటారా? రిస్క్ తీసుకుంటే దింపు.
నా చేతిలో ఎన్ని ఉన్నాయి చూడు.
నాది పట్టుకున్నా, నా రెండు ఉన్నాయి.
నీది నువ్వు పట్టుకో, నాది నేను పట్టుకుంటా.
నన్ను తీయకన్నా ముందు నీ
లే మడికొండ పోతుండే, మడికొండ పోతుండే
వారిని వీడియో వీడియో చేస్తాడా? మడికొండలు వేయించుకుంటారు కదా.
మస్తు ఉంటాయి మడికొండ. చెప్తాను ఆగు. ఎక్కడ ఉన్నాయి అన్న?
అది దొడ్డి
ఆడా ఆడున్నాయి.
ఇది కూడా ఉన్నాయి అన్న, మంచిగా ఉన్నాయి ఇంకా ఆకులు.
అవి ఎరగపోతే
ఎటు పోతాలవే, ఎటు తిరుగుతాలు?
ఏం కాదు
అవి ఎరగపోతే కడుపు.
ఎందుకన్నా ఇవి ఏం దింపుతారు అసలు?
అన్న, మంద తెలుగు చేను ఎలా వెళ్తాడు?
ఆ? మరి వాడేంది నిలబడి చూస్తాను మీరు పని చేస్తా అంటే?
మనకు రాదే,
వాడు పుట్టానికి వచ్చింది అన్న.
నాకు రాదే అదే తెంపడం.
తెంపడం రాదా? ఆహా.
మనకి తెంపుడు గింపుడు మా వల్ల కాదు ఇక. మనకి ఎవరైనా తెచ్చిస్తే, ఎవరైనా ఇస్తే తెచ్చి తాగడం అంతవరకు.
ఓలీ తాగడానికి అంతే మరి.
స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, టుడే మేము కళ్ళు తాగడానికి చాలా దూరం నుంచి వచ్చాం. ఇగో ఈ క్రెడిట్ అంతా మా ఈ అన్నది. సో ఈ అన్నయ్య మాకు ఈరోజు స్పాన్సర్షిప్. ఈ అన్నయ్య కళ్ళు తెచ్చుకోవడం, చికెన్ వండించడం అన్నీ మొత్తం ఈయనే చేసిండు అన్న. చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చాలా చాలా నీట్గా ఉంది. పచ్చని పొలాలు, మంచిగా పల్లెటూరుని కల్పిస్తున్న ఈ వాతావరణం చూడండి.
బయట పల్లెటూరు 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 వాతావరణం.
హాయిగా పీస్ఫుల్గా, సిటీకి దూరంగా. నిజంగా ఇలాంటి కోట్లు పెట్టిన ఇలాంటి మీకు ఇంత పట్టిన మంచి వాతావరణం దొరకదు ఫ్రెండ్స్.
పక్క పెట్టాను కడిగిన దీని కింద పెట్టు.
సో మీరు కూడా వీలైతే వారానికి ఒక్క సో దయచేసి నేను చెప్పాల్సింది వచ్చేటంటే
అంతేనా?
నువ్వేం చేస్తా నువ్వేం చేస్తాను
చూడండి ఫ్రెండ్స్, మా అన్నయ్య మా కోసం చికెన్ వండారు. సో దయచేసి చూడండి, ఇది చికెన్ స్పెషల్ అన్నమాట, తెలంగాణ స్టైల్ చికెన్ అండి.
ఏం చేస్తున్నావు? ఓ నాని,
కళ్ళు కళ్ళు చికెన్
ఆనియన్స్, నిమ్మకాయలు, ఇగో నెక్స్ట్ మురుమురాలు, తర్వాత చెకోడీలు.
ఏం చేస్తున్నావురా? తిన్నావా మరి?
సో ఇదంతా
ఏం ఆడుతున్నావురా?
కట్ చేయకుండా తెచ్చిండు ఇటు.
మా అన్నయ్య చేసిన ప్రిపరేషన్.
ఏది కట్ చేసిండు
లైఫ్లో ఎన్నో అలాగా కష్టాలు, రోజంతా పని ఒత్తిడి.
వద్దు తర్వాత
చెప్తే అయిపోవు తమ్ముడు.
సో మీరు కూడా సండే సండే ఇలా ఫ్రెండ్స్తో సరదాగా బయటకు వచ్చి మీ లైఫ్ని మీరు ఎంజాయ్గా గడపండి.
దాన్ని? ఎట్లా పోతావు? పోయి మరి సపరేట్
ప్రతి ఒక్క క్షణం గడుపుతూ ఉండండి.
ఎవరు
ఇక సరే వీడియో
పోయిరా దాన్ని.
దాంతో గుద్ది అదే అంటున్నా.
మా చేత గుద్దేనా
ఇలా సూరన్న, అరే ఐదు గ్లాసులు ఎత్తే అయిపోగా అన్న సపరేగా.
నాని అదే అంటున్నా, గ్లాస్ తోటి తాగితే మంచిగా ఉంటుండే. నీ ఇద్దాడు ఏందన్నా నాకు అర్థం కాదు. మీరు డబల్ డబల్ పని చేస్తారంతా. ఆపే
చాలే ఎగిరిపోతుంది.
అదే కవర్ పెట్టాను నిమ్మకాయలకి ఇట్లా అవన్నీ పెట్టు.
రాని భయం పోతుంది.
నీ కత్తిలేయా
అరే కత్తి తెచ్చుకోవాలి భయ కదా భయ్య. ఇప్పుడు దీన్ని ఎట్లా పోతాం? కొడితే మళ్ళీ అనవసరం నిమ్మకైపోద్ది.
కొట్రా, కొడితే రెండు వక్కలైతే అట్లా దాని మీద కొట్టు బండ
సూర్యన్న కట్ చేసిన అన్నాడు.
ఇది కొబ్బరి చెక్క అనుకున్నా నేను కొట్ట నీకే.
దా. అరే రెండు దాని మీద కొట్టి ఇట్లా కొట్టు అంతే, రెండు వక్కలైతే.
ఏ ఊరు నీకే? ఏ ఊరు నుంచి వచ్చినావా?
ముంబై
ఫస్ట్ కరెక్ట్ వేసుడు దేంతోనే వేసుడు పూర్ణిమ బర్లత్తనే
దేంతో
అరే మూతేర్రా ఎప్పుడైడి ఏటి ఎగిరిపోయిందన్న
అది ఎగిరిపోయింది. అన్న ఈ వీడియో ఇది తీస్తే అయిపోయినా, ఈ వీడియో తీస్తే అయిపోను.
అన్నా ఇది పడ్డా.
దాంట్లో కూడా ఉంది.
అరే రెండు పోసిల్లారా అలా, రెండు చికెన్ ఒకటే పోయని చెప్తున్నా. ఎందుకు అన్నీ
ఏం చేస్తాడు వీడు?
నిమ్మకాయ పిండుతున్నా.
నిమ్మకాయ పిండుతా
తమ్ముడు అదే చేత్తని
ఏంటది?
దొడ్డి పోతాను వాళ్ళ
కాదు, this is my ఆకు. నా ఆకు ఒక ఆల్రెడీ చిన్న ఉన్నది. ఎట్లా పట్టుకోవాలి? పట్టుకోవాలి.
Bro how can handle?
ఇటు ఇటు. అరే అదే ఆ పొక్కు నైట్ పెట్టు తమ్ముడు. గట్లా
అలా కాకీరా
ఇట్లా నాకు పెట్టలేదు భయ్యా.
అట్లా కాదు బేగా గిట్టరా. ఇంకా
అడుగు అన్న.
ఆగు భయ్యా, ఇట్లనా?
తప్పుడు నువ్వు సపరేట్ గ్లాస్ పట్టారా మరి?
అందుకే మనకి ఈ సెట్ కావదా
ఆ గ్లాస్ అన్న.
ఇక
గ్లాస్, ఇది కూడా నాకు గ్లాస్ ఇస్తాను.
ఇంకా కీసు అంటావు మరి.
సారీ ఫ్రెండ్స్, నాకు ఆకలి పోసి తాగడం నాకు రాదు. సో నేను గ్లాస్ తీసుకున్నా. సో నాలాగా ఎవరైనా ఉంటే కామెంట్
అలా నాకు ఆగదు, దీంట్లోనే పోయాను గ్లాసు.
నాకే గ్లాసు,
చేయండి.
నువ్వు దీంట్లో తాగానే నీకు అలవాటు కానీ ఎక్కువ
నాకు గ్లాస్ అన్న.
పోయాను ఏం కాదు కానీ గ్లాసులా.
ఈయన కూడా నాలాగే. సో మీ ఫ్రెండ్స్లో కూడా ఎవరైనా ఉంటే ఇలా కామెంట్ చేసుకోండి.
దా సురణ.
ఏమైంది? గట్టిగా ఉందా?
చాలా రోజుల తర్వాత తాగుతున్నా ఫ్రెండ్స్, అందుకే నాకు కొంచెం మైకం తిరిగినట్టు అవుతుంది.
ఓకే ఓకే,
అప్పుడే
సో చాలా
స్టార్టా?
చికెన్ బాగుందా? మంచిగా ఉంది కూర.
బాగుందా?
పేలాలు తిందాం వాళ్ళు.
మరొకటి ఇటు సైడ్ పెట్టరా, వాళ్ళకు సైడ్ అయితే
ఏంటది
పేరాలు బే.
పేలాలు ఉన్నాయి అటు.
నాకు అక్కడికి అంతా రా గీడ పెట్టరా.
ఆకులు పెద్దగా అయినాయి అన్న కదా, చిన్నగా ఉంటే మంచిగా ఉంటుంది.
ఇంకా తాటాకులు ఉంటే మంచిగా ఉంది.
ఎట్లుందన్న?
ఓకే ఓకే.
ఓకేనా?
అది
తాగు తాగానా తాగు. మొత్తం తాగుతున్నట్టున్నావుగా అన్న బాటిల్. జర మాకు కూడా ఉంచరా అదే.
ఏం కదా అన్న, అన్న స్ట్రాంగ్ ఉన్నాడు అన్న.
బాగుందండి చికెన్,
అన్న ఎలా ఉందన్న కర్రీ
మస్తుంది కర్రీ.
అంతా?
గట్టిగానే ఉంది, మంచిగా ఉంది.
So
అరకళ్ళు
బాగానే.
we are all thank to Mohan అన్న. ఏందన్న ఎడిపోతాను? అయిపోయిందా డిచ్చా?
ఆపురా ఆపురా.
అవునా,
తేడాగా ఉంది ఏదో కొంచెం.
నేను వస్తావా ఇంటికి వస్తావచ్చా అని అనుకున్నాను.
No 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 it is good.
Chicken కూడా కళ్ళేసరికి
అబ్బా
అవునా,
పిండి
నిమ్మకాయల ఉల్లిగడ్డలల్లా.
నేను వస్తా, నాలుగు గంటలకు వస్తా మరి, అప్పుడు వస్తా మీ చెల్లె అడుగు.
ఏ
అందులో ఉండి నాకు ఇంత అన్న జ్యూసు.
సూపర్. నీ ముక్కేదిరా,
చెప్పు మరి.
నా తోలు ముక్క నాకు చాలా ఇష్టం తోలు అంటే.
తిను.
నాకు స్కిన్ లెస్ నచ్చన్న, స్కిన్ అయితే మంచిగా ఉంటుంది. బాగుంది చికెన్, మంచిగా ఉంది, మంచిగా ఉడికింది.
బాగుందా?
ఏ పెద్ద మనిషి ఎట్లుంది?
బాగుంది, సూపర్.
నువ్వు తినే ముందుకే సూపర్ అంటే తిని చూపించాలే, నువ్వు నోట్లోనే పెట్టుకుంటే వీడియో తీస్తంటే
ఏ తిన్నానే,
బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ నేను.
ఇక కానీ పక్క పోయిగా.
సూపర్ ఉంది కూర.
మీరు కళ్ళు తాగరేంద్రా?
నిదానమే ప్రధానం.
ఏ ఊకే ఒక ఐదు గ్లాసులు పట్టుకొస్తే అయిపోతుంది అన్న. ఇదంతా ఎడ్డిపుకుండా చేస్తాడు కానీ ఎడ్డిపుకున్నాడు అమ్మట
ఏహే బూతు మాట్లాడకూడదు అందులో, వీడియో మళ్ళీ రిస్ట్రిక్షన్ పెడతారు.
అనుకుంటా సావదింగి
అవైతే మంచిగా కిలా వచ్చిన.
కిలా ఎక్కువనే వస్తుండే అసలు.
తోలు నాది, తోలు పక్కకు పెట్టా.
ఏంటి తోలు?
తోలు చికెన్ రే రెండు బొక్కలు నువ్వే తిన్నావు కదా నాయన.
ఏ పట్రా.
అరే నేను ఒకటే తిన్నారా?
ఆ కోడికాలు నాదే, నేను కొట్టించుకున్నా స్పెషల్గా.
నీది నాది ఇది, నేను తీసుకున్న ఒకటి అంతే.
నువ్వు చూసినా నేను తిన్నా.
ఒరే నువ్వు తిన్నావురా, నేను కూడా చూసిన.
అరే నేను ఒకటే తీసుకున్నారా ప్లీజ్
ఫస్ట్
రెండు కోడికాలు దొబ్బు
రా.
ఒకటి తిన్నావు, తర్వాత అది
తింటా
నీ
వేసుకున్నావు.
అది పొట్ట చేత పొట్ట, నాకు అర్థం కాదు అసలు అసలు.
అమ్మ ఎందుకురా జిటి చల్.
ఏ నేను తిన్నా, నేను చూసిండే. ఎవడే నువ్వా? నాకు అర్థం కాదు.
అబ్బాయి నువ్వే నన్ను కొడతాయేంట్రా
నన్ను కొడతావరా?
నా మిర్చి చేస్తాను
కళ్ళు పోయిందన్న.
మరి?
నువ్వు, నాకు అర్థం కాదు అసలు.
నాకు కళ్ళు.
నాకు
అది అది దానికి టేస్ట్ వచ్చిందన్న, సూపర్ ఉంది.
ఏయ్ నువ్వు నా బొక్కని నన్ను అంటే నువ్వు, నాకు అర్థం కాదు. నువ్వు నా బొక్కని నన్ను అంటే.
ఏ రియల్గా కొడతాను ఏది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగుస్తుంది. So please subscribe our channel Podupuganti Suresh.
Okay.
Okay,
Start.
So మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో మీ ముందుకు తీసుకొస్తాం. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి,
లైక్ చేయండి.
Subscribe.
Subscribe.
Thank you.